రాజధాని అమరావతిలో పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లతో పనులు చేపట్టేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. CRDA అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయానికి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. గత ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడటంతో పాత టెండర్లు రద్దు చేసి కొత్తగా టెండర్లు పిలవాల్సి రావడంతో రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల అదనపు భారం పడిందని మంత్రి నారాయణ తెలిపారు. అన్నింటినీ సరిచేసుకుని వచ్చే మూడేళ్లలో రాజధాని ప్రాంతంలో ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
అమరావతి రాజధాని ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక వర్క్స్ని టేకప్ చేసి కొంతమేరకు తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి ఆ యొక్క అమరావతి రాజధాని పక్కన పడేసింది. ఏజెంట్లు అలా వచ్చేసారు, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడే ఉండిపోయింది, క్లోజ్ చేయలేదు. అయితే ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేయమంటే వాళ్ళు ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇచ్చిన టెండర్లు ఇప్పుడు చేయలేమని వాళ్ళు చెప్పటం, దాని మీద అది క్లోజ్ చేయడానికి నిర్ణయించుకుని కమిటీ వేసాము. ఆ కమిటీ డిస్కస్ చేసి అక్టోబర్ ముప్పై తేదీ సబ్మిట్ చేయడం జరిగింది. దాన్ని ఇరవై ఏడు పదకొండు యాక్చువల్గా అది క్యాబినెట్ అప్రూవ్ చేసింది. వాళ్ళ యొక్క అగ్రిమెంట్లన్నీ యాక్చువల్గా క్లోజ్ చేయడం జరిగింది. ఎవరైతే అమరావతి రాజధానిలో రోడ్లు కావచ్చు, రోడ్లలో ట్రంక్ రోడ్స్, మెయిన్ రోడ్స్, అదేవిధంగా లేఅవుట్ రోడ్స్, అదేవిధంగా మూడు వేల ఆరు వందల బిల్డింగ్స్, ఇవన్నీ కూడా యాక్చువల్గా క్లోజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ వాటికి టెండర్ పిలవటానికి అధికారులు ఇరవై పద్దెనిమిది వర్షని పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లతో ఎస్టిమేషన్ వేశారు. నేను అథారిటీకి పెట్టారు, అథారిటీ అప్రూవ్ చేసింది. ఇవాళ క్యాబినెట్కి పెడితే క్యాబినెట్ అప్రూవ్ చేయడం జరిగింది. వాళ్ళు చేసిన రోడ్లు అట్నే వదిలేశారు. ఇదంతా ఒక అడవిలాగా తయారైపోయింది. కొందరు రోడ్లు తవ్వుకొని మెటల్ కూడా తీసుకుపోయారు. కొందరు అపార్ట్మెంట్ కట్టి దాంట్లో కొన్ని డోర్స్ అవి కూడా తీసుకుపోయారు. ఇవన్నీ ఏసీలు తీసుకుపోయారు. ఇవన్నీ ఎస్టిమేషన్ వేస్తే రెండు వందల అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు డ్యామేజ్ జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పిలిచిన టెండర్లలో ఇంతవరకు మిగిలింది ఏడు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల అరవై ఐదు లక్షలు. దానికి ఇప్పుడు టెండర్లు పిలిస్తే అడిషనల్గా రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల నలభై రెండు లక్షలు రేట్లు పెరిగినందువల్ల పెరిగింది. అదేవిధంగా మూడు వేల ఆరు వందల అపార్ట్మెంట్లు, హౌసెస్ మూడు వేల ఆరు వందలు మొత్తం యాక్చువల్గా, అంటే మూడు వేల ఆరు వందల మంది అధికారులు ఉండటానికి యాక్చువల్గా కట్టడం జరిగింది. అందులో మేజర్ వర్క్ అయిపోయింది, ఇంకా మైనర్ వర్క్ ఉంది. అదేవిధంగా ఐదు టవర్స్, అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ ఐదు టవర్స్, అదేవిధంగా అసెంబ్లీ అసెంబ్లీ బిల్డింగు, తర్వాత హైకోర్టు బిల్డింగు, ఇవన్నీ కూడా యాక్చువల్గా పూర్తి చేయాల్సింది. ఈ యొక్క లీగల్ ఇష్యూస్ అన్నీ, టెక్నికల్ ఇష్యూస్ అన్నీ ఓవర్కమ్ అయ్యాం కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లోపల మ్యాక్సిమం టెండర్స్ అన్ని పిలిచి నెక్స్ట్ మంత్ నుంచి వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది. రాబోయే మూడు సంవత్సరాల్లో ఇవన్నీ కంప్లీట్ చేసి ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానిలో ఒక రాజధానిగా ఏదైతే ముఖ్యమంత్రి గారు మాకు టార్గెట్ ఇచ్చారో ఆ టార్గెట్ ప్రకారం చేయడం జరుగుతుంది.